డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం లయన్స్ కళ్యాణ మండపంలో జిల్లా న్యాయ సేవా సంస్థ రవాణా శాఖ సంయుక్తంగా నిర్వహించిన న్యాయ సేవా సలహాలు రహదారి భద్రత గురించి అవగాహన సదస్సు నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం లయన్స్ కళ్యాణ మండపంలో జిల్లా న్యాయ సేవా సంస్థ రవాణా శాఖ సంయుక్తంగా నిర్వహించిన న్యాయ సేవా సలహాలు రహదారి భద్రత గురించి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో motor vehicle inspector R Rajendra Prasad మాట్లాడుతూ వాహనాలను నడిపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించాలని అన్నారు. హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయొద్దని, అతివేగం, cell phone driving, wrong route driving చేయొద్దని హితవు పలికారు. ఆటో యూనియన్ నాయకులు ఈ అవగాహన సదస్సులో ఆటో యూనియన్ నాయకులు, డ్రైవర్లు, లారీ యూనియన్ డ్రైవర్లు, టాటా మ్యాజిక్ గూడ్స్ వ్యాన్ డ్రైవర్లు, రవాణా శాఖాధికారులు, న్యాయ సలహాదారులు తదితరులు పాల్గొన్నారు.
బాధ్యులు అవుతారు కాబట్టి మీ ఖచ్చితంగా శిక్షలు పడతాయి. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే మీరు రోడ్డు మీద ఒక సిటిజన్గా, ఒక బాధ్యతాయుత పౌరుడిగా మేము ఉండగలుగుతాం. సరే, మరి మీ అందరూ అలాగే వారు కూడా చెప్పారు. అలా మా శాఖ తరఫున కూడా చెప్పేది ఏంటంటే ప్రతి వారు కూడా వారి వాహనానికి ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. అలాగే వాహన ఇన్సూరెన్స్తో పాటు వ్యక్తిగత ఇన్సూరెన్స్ కూడా చేయించుకోవాలి. ఈ వ్యక్తిగత ఇన్సూరెన్స్ అనేది లేబర్ ఆఫీస్కి వెళ్తే వారి సంవత్సరానికి మినిమం అమౌంట్ అంటే 22 రూపాయలు ఎంత ఉన్నది. ఆ అమౌంట్ కట్టించుకుని మీకు వ్యక్తిగత ప్రమాదం జరిగితే వాటి మీద ఎంతో కొంత బీమా సహాయం చేయడం గురించి ఇన్సూరెన్స్ కల్పన అనేది జరిగింది. సో కంపల్సరీగా ప్రతి వారు పోయి ఆ ఇన్సూరెన్స్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ప్రతి వారు కూడా రహదారి నియమాలు పాటించాలి, ఈ ప్రమాదాన్ని నివారించాలనేది ముఖ్య ధ్యేయంగా పెట్టుకుని వారంతా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ రవాణా శాఖ తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరికీ ఇక్కడికి వచ్చిన అన్ని రకాల వాహన వినియోగదారులకి, అలాగే ఆటో యూనియన్స్కి, టాటా మ్యాజిక్ యూనియన్స్కి, గూడ్స్ వాహన యూనియన్స్కి, అలాగే ఇతర వాహన వినియోగదారులకి రవాణా శాఖ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thanks. Okay, ఈరోజు మనం జిల్లా న్యాయాధికారి సంస్థ ద్వారా మనం వాహన వినియోగదారులకి న్యాయ సలహాలు, అలాగే రోడ్డు ప్రమాదాలు నివారించడం, వీటి మీద ఒక అవగాహన కార్యక్రమం నిర్వహించాము ఇక్కడ. ఇందులో భాగంగా మనకి రామచంద్రాపురం సీనియర్ సివిల్ జడ్జి వారు, అలాగే ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి గారు, అలాగే అడిషనల్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ వీరంతా వారి సమయాన్ని ఇక్కడ కేటాయించి వారి న్యాయ సలహాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే రవాణా శాఖ తరఫున నేను కూడా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రామచంద్రపురం నేను ఇక్కడ పాల్గొన్నాను. పాల్గొన్న విషయంలో దీంట్లో ముఖ్య విషయం ఏమంటే, ఈ రహదారి ప్రమాదాల్లో ఎక్కువ శాతం హెల్మెట్ లేకుండా 90% మంది మరణిస్తున్నారు. హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి.